నిజామాబాద్ జిల్లా వర్ని మండల కేంద్రంలోని సీసీడీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ గ్రూప్ నాయకులు, ఎంపీటీసీల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు యలమంచిలి శ్రీనివాసరావు, ఎమ్మెల్సీ కవిత, స్థానిక ఎమ్మెల్యే రాష్ట్ర వ్యవసాయ సలహాదారులు పోచారం శ్రీనివాసరెడ్డిపై కాంగ్రెస్ పార్టీపై చేసిన వ్యాఖ్యలను ఖండించుటకు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి పార్టీలో పోచారం శ్రీనివాసరెడ్డితో పాటు కుమారుడు భాస్కర్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేయడంతో వాటిని జీర్ణించుకుని కాంగ్రెస్ నాయకులు వర్ని ఏఎంసీ చైర్మన్ సురేష్ బాబు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో యలమంచిలి శ్రీనివాస్ పై మండిపడ్డారు. ఇక నుండి అయినా నీ పద్ధతి మార్చుకో యలమంచిలి శ్రీనివాసరావు అంటూ హెచ్చరించారు.
అతనే 51 ఎంక్వైరీ మీద స్టే తెచ్చుకున్నాడు. మేము ఇప్పుడు 51 ఎంక్వైరీ మేము వేస్తే మేము ఎదుర్కొంటున్నాం. అతను దొంగతనం స్టే తెచ్చుకొని దాన్ని 8 సంవత్సరాల నుంచి స్టే తెచ్చుకొని వాడుకుంటున్నాడు దాన్ని. ఇప్పుడు అతను చేసిన అప్పులే మేము కడుతున్నాము. ఇతను ఏమంటాడు, 9 కోట్లు భాస్కర్ రెడ్డి డైవర్ట్ చేసారు, భాస్కర్ రెడ్డి అన్న డైవర్ట్ చేసిండని చెప్పిండు నిన్న. అది తప్పు విషయము, అందులో ఎలాంటి వాస్తవం లేదు.
పోచారం శ్రీనివాసరెడ్డి గురించి ఏదైతే యలమంచిలి శ్రీనివాసరావు మాట్లాడిండో ఆయన ఒక్కరి గురించే కాదు, ఆయన పార్టీల ఇప్పుడు పోచారం శ్రీనివాసరెడ్డి ముఖ్యమంత్రి గారు స్వాగతిస్తే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు. ఆయన గురించి ఈయన మాట్లాడుడు ఎంతవరకు సమంజసం? ఆయన ఒక్కరే కాదు, కాంగ్రెస్ పార్టీలో ఇంతకుముందు బాలరాజు ఉంటే బాలరాజుకు వ్యతిరేకమే మాట్లాడు, శ్రీనివాస్ గౌడ్ ఉంటే శ్రీనివాస్ గౌడ్కు వ్యతిరేకమే మాట్లాడు, నీకు మాలాద్రి కాంగ్రెస్ పార్టీ ఉంటే ఒక మాలాద్రితో వ్యతిరేకమే మాట్లాడు, ఇటు బుజ్జన్న ఉంటే బుజ్జన్నకు వ్యతిరేకమే మాట్లాడు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నోడికి అందరికీ వ్యతిరేకం మాట్లాడి నువ్వు చేసేదేముంది చెప్పు నాకు. అసలు అభివృద్ధి అని కోరుకుంటావా, లేక నువ్వు ఇట్లా విమర్శలు చేసుకుంటా పోతావా? మాకు కావాల్సింది మా కాన్స్టిట్యున్సీ డెవలప్మెంటు. మాకు డెవలప్మెంట్ చేసే నాయకుడు ఏమట మేమందరం స్వాగతిస్తున్నాం, ఆయనని ముందు నడిపిస్తున్నాము. నువ్వు వాళ్ళ మీద విమర్శలు చేస్తూ ఉంటే మా కాన్స్టిట్యున్సీ డెవలప్ అవుతుందా అసలు? అసలు నువ్వేమనుకుంటున్నావు? నీ మనసులో నువ్వు ఎంత పెద్ద మనిషి అనుకుంటున్నావు? ఇంత పెద్ద మనిషి కాంగ్రెస్ పార్టీలో వస్తే నువ్వు స్వాగతం పలకవలసిందా? అది ఇది ఆయన మీద వ్యతిరేకం మాట్లాడితే ఆయన డెవలప్మెంట్ ఎట్లా చేస్తాడు కాన్స్టిట్యున్సీకి? అసలు మీరు ఏమనుకుంటున్నారు? మాకేం అర్థమవుతలేదు. ఇది మీరు ఇక్కడి నుంచైనా కానీ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి గురించి కోరుకుంటారని అనుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
విలేకరుల సమావేశానికి ఉమ్మడి వర్ని మండలం నుంచి వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులకు నమస్సుమాంజలు. 3 రోజుల నాడు 4 డేస్ బిఫోర్ అంటే యలమంచిలి శ్రీనివాసరావు గారు కాంగ్రెస్ పార్టీని విచ్ఛిన్నం చేసి ఒక గ్రూప్గా తయారై కాంగ్రెస్ పార్టీ పేరు బదనాం చేస్తున్నారు మీరు. ఇది మంచి పద్ధతి కాదు. 1983 నుంచి 2004 వరకు వేరే వేరే వాళ్ళ చేతిలో ఉండేది. 2004 నుంచి 2009 వరకు బాజిరెడ్డి గోవర్ధన్ కాంగ్రెస్ పార్టీని గెలిపించిన 5 సంవత్సరాలు తప్ప మిగతాది మాకేం ఆనందం లేదు. ఇంత మంచి డెవలప్ చేసే నాయకుడు పోచారం శ్రీనివాసరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో వస్తే మా అందరి ఇళ్లలో దీపాలు వెలిగినంత ఆనందపడ్డాం. అటువంటిది వారి కుటుంబం పైన, వారి కొడుకుల పైన ఏదేదో అవాకులు చవాకులు పేలుతూ మాట్లాడటం కరెక్ట్ కాదు. శ్రీనివాసరావు గారు నన్ను గుర్తుపట్టారో లేదో, నేను అంబర్ సింగ్ నా పేరు, శంకోరా. మీరు ఏ ఏ పనులు చేశారో అన్నీ మా దగ్గర ఉన్నాయి. కాబట్టి మీరు పార్టీని రేవంత్ రెడ్డి గారిని అపోజ్ చేస్తున్నారా, శ్రీనివాసరెడ్డి గారిని అపోజ్ చేస్తున్నారా, ఎవరికి అపోజ్ చేస్తున్నారా అనేది మీరు ఒకసారి మీ మనసులో మాట్లాడుకొని తెలుసుకోండి. అంటే రేవంత్ రెడ్డి గారు స్వయాన తన ఇంటికి వచ్చి పెద్ద ఆయన అనుభవజ్ఞుడు, అందరికీ కాన్స్టిట్యున్సీకి ఉపయోగపడతాడు, రాష్ట్రానికి ఉపయోగపడతాడని ఆయన ఇంటికి పోయి welcome చెప్పి కాండవా కప్పి పార్టీలో కలుపుకుంటే నువ్వు అటువంటి వాడిని, అటువంటి రేవంత్ రెడ్డి గారిని కూడా విమర్శిస్తున్నట్టు మాకు అనిపిస్తుంది. మరి రేవంత్ రెడ్డి గారి దగ్గర పొమ్మంటారా? ఓ 20-50 బళ్ళు తీసుకొని పోతాం. మరి రేవంత్ రెడ్డి గారి దగ్గరనే మీరు ఇచ్చిన ప్రెస్ మీట్ తీసుకొని పోతాం. మీరు ఎవరికి విమర్శిస్తున్నారు? పార్టీని విమర్శిస్తున్నారా, వ్యక్తిగతంగా విమర్శిస్తున్నారా? పోచారం శ్రీనివాసరెడ్డి ఈరోజు కాంగ్రెస్లో ఉన్నారు. మరి పోచారం శ్రీనివాసరెడ్డి విమర్శించినట్లే కాంగ్రెస్ను విమర్శించినంతే. కాబట్టి మీరు దయచేసి పార్టీకి కొద్దిగా ముందుకు తీసుకునే ప్రయత్నం చేయాలి తప్ప ఇట్లా వెనకడుగు వేసి అందరినీ విచ్ఛిన్నం చేయటం సబబు కాదు. దయచేసి, ఎందుకంటే బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో గిరిజన గ్రామాలు చాలా ఉన్నాయి. 12,000 బెడ్రూమ్లు కట్టిన ఘనత నేను పోచారం శ్రీనివాసరెడ్డి గారిదే. నేను రంగారెడ్డి జిల్లాలో పనిచేశాను బ్యాంక్ అధికారిగా. అక్కడ ఏ ఒక్క విలేజ్ కూడా డబుల్ బెడ్రూమ్ అనేది తెలియదు. అటువంటి వాడిని, అటువంటి పెద్ద మనిషిని బదనాం చేస్తున్నావు. 10 ఇండ్లు కూడా కట్టలేదు ఆ కాన్స్టిట్యున్సీలో. నేను అక్కడ పనిచేశాను లాస్ట్ రిటైర్మెంట్ అప్పుడు. డబుల్ బెడ్రూమ్ అనే మాటనే లేదు. అటువంటి ఎమ్మెల్యేలను చూసుకుంటా వాళ్ళు తిరిగిర్రు. కానీ మన నాయకుడు అటువంటి వాడు కాదే. సీఎం గారి ఫండ్ నుంచి, ఆ ఫండ్ నుంచి, ఈ ఫండ్ నుంచి, ఈ ఫండ్ నుంచి తీసుకొచ్చి వేల కోట్లు మనకు డెవలప్ చేశారు. గిరిజన గ్రామాలను డెవలప్ చేశారు. దాన్ని మీరు ఆసరాగా తీసుకొని ఇట్లా అన్యాయం చేయడం కరెక్ట్ కాదు. దయచేసి ఈ రోజు నుంచి మానుకోండి. లేకపోతే రేవంత్ రెడ్డికి కాంగ్రెస్కు విమర్శిస్తున్నారని చెప్పండి, బహిరంగంగా చెప్పండి, మాకేం అభ్యంతరం లేదు. దయచేసి ఈ మాటల మీద కట్టుబడి మీరు మీ హోదాను మీరు మీ వయస్సు రీత్యా మీరు మాట్లాడాలని కోరుకుంటూ హెచ్చరిస్తున్నాం.